నేను వీడియో చూపిస్తాను.
ప్రజాపంథా కార్యదర్శి మిత్రులు రంగారావు గారు, మాజీ శాసనసభ్యులు మా చిరకాల మిత్రులు నర్సయ్య గారు, శేఖర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ అనుబంధ సంఘాల పార్టీ ముఖ్యులందరికీ, పెద్దలందరికీ, పత్రికా విలేకరులకి నమస్కారం. సంతోషం. మీ యొక్క పోరాట ఫలితాలు, మీ యొక్క భావజాలం, మీ యొక్క ఆలోచన విధానం గత నలభై సంవత్సరాలుగా గమనిస్తున్నటువంటి నేను నేను కూడా అటవీ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డగా, వాళ్ళ కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా, ముఖ్యంగా మీ పార్టీ బలంగా ఉన్నటువంటి ప్రాంతాల్లోనే నేను ఎక్కువ సమయం గడపటమే కాకుండా మీరు ఎవరి కోసం అయితే కష్టపడుతున్నారో, పోరాటం చేస్తున్నారో ఆ సమస్యల పరిష్కారం కోసం, వాళ్ళ జీవితాలు మెరుగుపడటం కోసం, వాళ్ళు కూడా కొండల్లో కోనల్లో ఉంటున్నటువంటి ముఖ్యంగా గిరిజనులు, అదేవిధంగా ఆ ప్రాంత మౌలిక వసతుల కల్పన కోసం పెద్ద ఎత్తున నాకు ఆ భగవంతుడిచ్చిన శక్తి మేరకి ఆ రోజుల్లో బాటన్న, అరుణక్క, ముత్తయ్య, కృష్ణ ప్రజాప్రతినిధి యొక్క సహకారంతో ఒక గుండాల ఆళ్లపల్లె కాకుండా వాజేడు నుంచి విఆర్పురం, చింతూరు దాకా నా అధికార కాలం ఎక్కువ ఆయా ప్రాంతాలకే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి అధికారులు అందుబాటులో ఉంటారు, ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉంటారు, వాళ్ళకి నోరు తెరిచి అడిగే శక్తి ఉంటుంది, ఏదో రకంగా వాళ్ళు చేయించుకోగలుగుతారు. కానీ వాళ్ళకి అడిగేటటువంటి అవకాశం లేదు, వాళ్ళ దగ్గరికి అధికార యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి ఎక్కువ నేను అధికారులు నా ప్రాంతానికే తీసుకెళ్ళి వాళ్ళ కష్టాలు చూపించి వాళ్ళకి ఆ కష్టాలు తొలగేదానికి మౌలికంగా ఏం చేస్తే ఆ ప్రాంతాలకు అవకాశం ఉంటుందో విద్యా వైద్య సౌకర్యాలతో పాటు వాళ్ళ వ్యవసాయానికి నిమ్మవాగు కానీ ఇంకోటి గుండాల కాదు, చెరువులు, భీమునిపాలెం. వాళ్ళు పాపం గిరిజనులు నా దగ్గరికి నడుచుకుంటూ వచ్చే రోజులుండే. అటువంటి నాకు వీలైన కాడికి పరిష్కారం చేశాను. విద్యాపరంగా, వైద్యపరంగా కూడా ముఖ్యంగా ఆ మండలాలకి వాజేడు కావచ్చు, చింతూరు, విఆర్పురం, కూనవరం ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి వాటికి ఎక్కువ సౌకర్యాలు కల్పించి జిల్లా ఎక్కువ భాగం కొండల్లో, కోనల్లో, అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతం కాబట్టి వాటి మేలు కోసమే నేను పనిచేశాను. కాబట్టి నాకు ఆ సంతృప్తి ఉంది. మళ్ళీ మీ అందరి యొక్క సహకారంతో ఈ ప్రభుత్వంలో కూడా నాకు అవకాశం వచ్చింది. తప్పకుండా మిగిలిన పనులు చేసే శక్తి మీరు ఆ భగవంతుడు నాకు కల్పించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, తప్పకుండా మీ ఆలోచన విధానానికి అనుగుణంగానే మా పరిపాలన ఉంటుంది. పేదల పక్షాన, బడుగుల పక్షాన, బలహీన వర్గాల పక్షాన ఏం చేయగలుగుతామో అది చేసేటటువంటి అవకాశం తప్పకుండా తీసుకుంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మొన్నటి ఎన్నికల్లో మీరు కొన్ని రోజులు అసలు ప్రజాస్వామిక పద్ధతిలో మేము ఓటు వేయం అన్నప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలా, మాయి మేము వేసుకుంటాం అన్నప్పుడు కూడా మిమ్మల్ని నేను అడగలేదు. కానీ మీరు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామిక పాలన కావాలని, స్వేచ్ఛాయుత పాలన కావాలని, ప్రజలందరికీ ఉపయోగపడేటటువంటి పాలన లేదు అని చెప్పి గత ప్రభుత్వాన్ని మనందరం కూడా ఆలోచన చేసిన తర్వాతనే మీరు ఆ నిర్ణయం తీసుకొని ఇదే హాల్లో నాకు ప్రకటించిన సందర్భం నేను ఎప్పటికీ మర్చిపోనని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. అంటే మీ పార్టీ మూల సూత్రాలకు కూడా ఒకవేళ భిన్నమైనప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం, ఈ రాష్ట్రం యొక్క అవసరం కోసం మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో అదే రకంగా ముందుకు వెళ్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీరు నాకు ఇచ్చినటువంటి సహకారానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు. Thank you.